కనబడతలేదు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు అయిపోతున్నటువంటి ఈ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సంవత్సర కాలం ఉత్సవాలనే పేరుతోటి వాళ్ళు ఇవాళ నియోజకవర్గ కేంద్రాలలో ఉత్సవ కార్యక్రమాలను పెడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అడుగుతున్నాం, ఆరు గ్యారంటీలని వంద రోజులలో చేస్తామని హామీ ఇచ్చి నాలుగు వందల ఇరవై హామీలను మీరు మేనిఫెస్టోలో పెట్టి మీ ఆరు గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ అయినా పూర్తయిందా అని వాళ్ళ మహాముత్తారం మండల హెడ్ క్వార్టర్ నుంచి అడుగుతా ఉన్నాం. మహాముత్తారంకి వచ్చి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు ఈ నాలుగు వందల ఇరవై హామీలకు చైర్మన్గా ఉన్నాడు కనుక మీరు ఇక్కడికి వచ్చి ప్రజలలో మీ పోలీస్ పహారా లేకుండా ఉత్సవాలు జరుపుకుంటే మేము చాలా ఆనందిస్తామని, దీనిలో ఒక్కటైనా పూర్తి అయితే మేమందరం కూడా దాంట్లో కండువాలు లేకుండా మీ మీ ఉత్సవాలలో పాల్గొంటామని ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఇవాళ మీరు నాలుగో గ్యారంటీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పిండ్రు. ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. ఇల్లు లేని వారికి ఇంటి స్థలం ప్లస్ ఐదు లక్షల రూపాయలు, ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం కూడా ఇస్తా అని చెప్పిండ్రు. మీరు ఉద్యమకారులను మోసం చేసిర్రు, యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేసిండ్రు. బీఆర్ఎస్ పార్టీ ఏమి చేయలేదని మీరు అడుగుతున్నారు కదా. మహాముత్తారం హెడ్ క్వార్టర్కు సంబంధించినటువంటి కోనంపేట గ్రామంలో మేము డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఎస్సీ ఎస్టీలకు పూర్తిగా వాళ్లకు డెబ్బై ఎనిమిది ఇండ్లు శాంక్షన్ చేసి డెబ్బై మూడు ఇండ్లు పూర్తి చేసిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కేసీఆర్ గారికి ఉన్నదనే విషయాన్ని, ఇది మారుమూల ప్రాంతం, హైదరాబాదుకు ఇక్కడికి దాదాపు మూడు వందల పైచిలుకు కిలోమీటర్లు ఉన్నటువంటి కోనంపేట గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో అది మాకు మాత్రమే దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఇప్పటి వరకు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయని ఈ ఇండ్లు మంజూరైన కాగితాలు ఇచ్చారు, ఒకరికో ఇద్దరికో పెద్ద సభ పెట్టిరు, ఆ సభకు కోట్ల రూపాయలు వెచ్చించారు. కానీ ఇప్పటి వరకు మీ గృహాలకు భూమి పూజలు ఎక్కడ జరగలే, ఏ ఒక్కరికి కూడా ఇంటి స్థలాలు ఇవ్వలే, ఆ మంజూరులు కూడా చేయలే, దాని ఊసలేదు ఇప్పటి వరకు. మళ్ళీ ఇంకొక నాలుగు రోజులు అయితే సంవత్సరం పూర్తి కాబోతా ఉన్నది. మీరు ఎందుకు ఉత్సవాలు చేసుకుంటున్నారో ప్రజలకు జవాబు చెప్పాలని మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ్యుడు ఈ మేనిఫెస్టో నేనే తయారు చేసిన అని ఈ నియోజకవర్గ ప్రజలకు పదే పదే చెప్పిండు. మేనిఫెస్టో నేనే తయారు చేసిన, నేనే రేపు మీకు సింహభాగంలో అన్ని పథకాలను తీసుకొస్తా అని చెప్తే, మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గ్రామ నియోజకవర్గంలోనే ఒక్క ఇల్లు కూడా ఇప్పటి వరకు మంజూరు కాలేదు, ఒక్కరికి కూడా ఇంటి స్థలం చూపించలేదు. ఏమైనా మాట్లాడే వాళ్ళ మీద, మా మహాముత్తారం మండలానికి సంబంధించిన నాయకుల మీద రౌడీ షీట్లను మాత్రం ఓపెన్ చేసిండ్రు. రౌడీలుగా ఒక సామాన్యులను, ప్రజా జీవితంలో ఉన్న ప్రజాప్రతినిధులను రౌడీలుగా చిత్రీకరించిండ్రు కానీ ప్రజలకు అన్నం పెట్టలేదు. మేము రౌడీలైనా బాధలేదు, మేము దోషులమైనా బాధలేదు, కానీ ప్రజలకు ఏమైనా చేసిండ్రా అంటే ప్రజలకు ఇప్పటి వరకు నయా పైసా పనిచేయకుండా వీళ్ళు ఏమైనా పోలీసు వాళ్ళను వాడుకొని, ఇవాళ మహాముత్తారం పోలీస్ ఎస్ఐ అయితే కాంగ్రెస్ కండువ కప్పుకొని తిరుగుతా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీకే మొత్తం ఎవరు పోయినా కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఫోన్ చేస్తేనే దరఖాస్తు తీసుకుంటా ఉన్నాడు. మహాముత్తారం ఎస్ఐ పేరును మేము ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటా ఉన్నాం. ఆయన మంత్రిని మట్టి బిడ్డనే మహాముత్తారం ఎస్ఐ. ఇప్పటికే నేను హెచ్చరించి అయినా కూడా ఆయన మార్పు లేదు. చాలా చిన్న పిల్లగాడు, ఇంకా ఒక ముప్పై ఏళ్ళు ఉద్యోగ.